ముప్పై మూడు జిల్లాల ముద్దు బిడ్డరో మన Teenmar Mallanna, తెలంగాణ గడ్డ మీద పొద్దు పొడుపు మన Teenmar Mallanna. ముప్పై మూడు జిల్లాల ముద్దు బిడ్డరో మల్లన్న, తెలంగాణ గడ్డ మీద పొద్దు పొడుపురో మన Teenmar Mallanna. అవ్వ తెలియదు గడప గడప తిరిగినాడు, అన్న తమ్మి అయ్యాడు ప్రాణాలెన్నో దించినాడు. అచ్చం దొర అరెరె పచ్చం దొర అచ్చం దొర నువ్వు వంతు చెయ్యమన్నరో మన తీన్మారు మల్లన్న. బద్మాషీ పాలనపై యుద్ధం చేస్తుండో మన తీన్మారు మల్లన్న.
దయచేసి అందరూ దయచేసి అందరూ వెనక్కి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాము. స్టేజ్ దగ్గర కానీ స్టేజ్ వెనుక కానీ ఎవరు ఉండొద్దు. దయచేసి స్టేజ్ ముందుకెళ్ళండి. అక్కడ
దయచేసి కొంత నిశ్శబ్దంగా ఉంటే కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేస్తాం. ఎందుకంటే కొద్దిగా మిత్రులందరూ కొద్దిగా వాలంటీర్స్ రెగ్యులేట్ చేయాల్సిందిగా కోరుతున్నా. Volunteer please.
దయచేసి అందరూ రైట్ సైడ్ ఉన్న వాళ్ళు, అన్న వెనకాల ఉన్న అందరూ పక్కకు పోవాలి. దయచేసి ప్రెస్ వాళ్ళు తప్ప ఇంకెవరు ఉండదు. లెఫ్ట్ సైడ్ కూడా వెనకాల విగ్రహం వెనకాల కూడా అందరూ రావాలి. మీకు అందరు కనబడదు, వెనక వాడిని ఈజీ కనబడుతుంది. ఎల్ఈడి స్టార్ట్ అవుతుంది, మీకు ఏ ఇబ్బంది లేదు. దయచేసి అన్న పక్కన వాళ్ళు ఎవ్వరు కూడా ఉండదు పక్కన, ప్లీజ్ దయచేసి చెప్తున్నా.
దయచేసి అందరు కూర్చోవాలన్నా ప్లీజ్. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు, మన బీసీ బిడ్డలంతా కూర్చోవాల్సి, వేరే వాళ్ళు అయితే లేచి లేవడం కానీ మిగతా వాళ్ళంతా పోయి కూర్చోవాలి దయచేసి ప్లీజ్ ప్లీజ్. మిగతా కార్యక్రమం డిస్టర్బ్ కావద్దు, తొందరగా అయిపోవాలా. అక్కడ వేదిక మీద ఇంటలెక్చువల్ గ్రూపులు పెట్టుకొని మనం ఇట్లా డిస్టర్బ్ ప్లీజ్ పోవాలి అన్న, రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అన్న. పోయి కూర్చోండి, మీ సీట్లలో కూర్చోండి, మీ సీట్లలో కూర్చోండి భయ్యా ప్లీజ్. అక్క అక్కడ అడ్జస్ట్ చేసుకొని కూర్చోక పోవాలా, జరగండి సార్, క్షమించండి, కంటిన్యూ చేయండి సార్.
మిత్రులారా, మిత్రులారా, కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. తీన్మార్ మల్లన్న గారు ప్రేక్షకుల్లోనే కూర్చుంటాడు. ఈ సెషన్ లో తీన్మార్ మల్లన్న గారు కూడా ప్రేక్షకుల్లోనే కూర్చుంటాడు. అయితే ముందుగా ఈరోజు పెరియార్ జయంతి సందర్భంగా పెరియార్ ముద్దుల బిడ్డ ఈరోజు తమిళనాడు నుంచి ముద్దుల మనవడు ఈరోజు ఇక్కడ మన ముందున్నాడు. వారికి ఒకసారి అందరూ చప్పట్లతో ఆహ్వానిద్దాం. ఈ సందర్భంగా జ్యోతి ప్రజ్వలనతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం. మల్లన్న గారిని కూడా జ్యోతి ప్రజ్వలనలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. Thank you.
దయచేసి ప్రెస్ వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుచున్నాను. వెనక కూడా చాలా మంది కెమెరాస్ తో ఉన్నారు. ప్లీజ్ మీరు వెనకకి వెళ్ళాలి, అక్కడ నుండి ఫోటో తీయాలి. బ్రదర్స్ కనీసం వెనక వరకు కనీసం కావాలి బ్రదర్ అందరు.
మా పాషాన్ని ఎంత కష్టపడుతుండు.
ఆశ కష్టపడతా.